హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తున్న చెట్టును చూసారా అండి? దీన్ని కొండపిండాకు అనేసి అంటారు. అదే దీని వలన మనకి చాలా లాభాలు ఉన్నాయండి. దీన్ని మనం పచ్చడి చేసుకొని తినొచ్చు, లేదా కర్రీ చేసుకొని తినొచ్చు. ఈ విధంగా మనము దీన్ని తింటుంటాము. అయితే దీనివల్ల నా కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయని మనందరికీ తెలిసిన విషయమే. అయితే నేను మళ్ళీ మీకు ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే పల్లెటూర్లలో మనం చాలామంది అంటుంటారు కదండి, కడుపులో మరుగుమందు పెట్టిర్రు అని చెప్పేసి. అయితే ఆ మరుగుమందుని కూడా ఇది కరిగిస్తుందండి. దీన్ని మనము పప్పులో వేసి వండుకొని తినాలండి. పాలకూర పప్పు ఎలా వండుకుంటామో దీన్ని కూడా పప్పులో కలిపేసి వండుకొని తినడం వలన మన కడుపులో అయితే ఉన్న ఆ మరుగుమందు అనేది మోషన్ రూపంలో పడిపోతుందండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీనివలన ఎటువంటి నష్టం కూడా జరగదండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.